మండల కేంద్రమైన తాళ్ళరేవులో భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో వారి ప్రధాన కార్యాలయంలో సోమవారం లింగ సమానత్వం, లింగ ఆధారిత హింస, మహిళా రక్షణ చట్టాలపై స్వయం సహాయక బృందాల సభ్యులకు అర్ధ సంవత్సర శిక్షణ కార్యక్రమాన్ని అధ్యక్షురాలు వాసంశెట్టి నందివర్ధన అధ్యక్షతన నిర్వహించారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Korangi police station S I P Satyanarayana హాజరై మహిళలను ఉద్దేశించి మాట్లాడారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవు భీమాబాయి మహిళా మండలి కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ సమాజంలో హింసాత్మక ప్రవృత్తి నిర్మూలమయ్యేలా ప్రతి ఒక్కరూ కృషి చేయవలసిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. మహిళలు, బాలికలు ధైర్యంగా ముందడుగు వేసి ప్రభుత్వ వ్యవస్థలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా న్యాయం చేకూరే అవకాశం ఉంటుందన్నారు. భీమాబాయి మహిళా మండలి కోశాధికారి పి రత్నకుమార్ మాట్లాడుతూ గ్రామంలో స్త్రీ పురుష సభ్యులతో కమిటీలను ఏర్పాటు చేసి మహిళలపై హింసలకు అడ్డుకట్ట వేసేందుకు కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా అడ్వకేట్ విఎం ఝాన్సీ మాట్లాడుతూ మహిళా రక్షణ చట్టాలైన గృహ హింస నిరోధక చట్టం, నిర్భయ చట్టం తదితర చట్టాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ గౌతమి, లీలాధర్, వివోఏ నాయకులు ఈశ్వరీబాయ్, రమణ మరియు భీమాబాయి మహిళా మండలి కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాంటి కార్యక్రమాల మీద తాళ్ళరేవు మండలం బేస్ చేసుకొని తాళ్ళరేవులో పదిహేడు గ్రామాలను మేము భీమాబాయి మహిళా మండలి ద్వారా పనిచేసాం. అలా పనిచేయగా కరప, కాజులూరు, తర్వాత రామచంద్రాపురం, Kakinada రూరల్, ఐపోలవరం మండలాల్లో కూడా ఇప్పుడు ఎనిమిది మండలాల్లో మా భీమాబాయి మహిళా మండలి స్వచ్ఛంద సేవా సంస్థ ఇరవై మంది కార్యకర్తలతో పనిచేయడం జరుగుతుంది. అంటే ఒక్క భీమాబాయి మహిళా మండలికి నేను ఒకదాన్ని ఫౌండేషన్ వేసుకొని అలాగ అలాగా బిల్టప్ చేసి మాకు ఎఫ్సిఆర్ఏ, ఈ ఎయిటీజీ ఇవన్నీ కూడా భీమాబాయికి తెచ్చుకొని వేరే ఫండ్స్ సంపాదించుకొని మేము మహిళల మీద హింసా కార్యక్రమాలు మెయిన్గా హెచ్ఐవి ఎయిడ్స్ మీద భీమాబాయి మహిళా మండలి పనిచేస్తున్నాం. ఈ అన్ని గ్రామాల్లో పాజిటివ్ వాళ్ళకి మేము పిల్లలకి న్యూట్రిషన్ ఇవ్వడం, అలాగే హెచ్ఐవి ఎయిడ్స్ యాక్ట్ మీద అవేర్నెస్ తీసుకురావడం, తర్వాత హెచ్ఐవికి రిఫరల్ ఏఆర్టీ మెడిసిన్స్ తీసుకెళ్ళడం, ఇవన్నీ కార్యక్రమాలు కూడా భీమాబాయి మహిళా మండలి చేస్తున్నాం. తర్వాత టైలరింగ్, ఎంబ్రాయిడరీ ఇలాంటి కుట్టు శిక్షణ కార్యక్రమాలను భీమాబాయి మహిళా మండలి ద్వారా ఏర్పాటు చేయడం కూడా ఈ కార్యక్రమాలను మేము చేస్తున్నాం. అలాగే సైక్లోన్ కానివ్వండి, తుఫాన్లు, ఫ్లడ్ ఇలాంటివి వచ్చినప్పుడు భీమాబాయి మహిళా మండలి ద్వారా రిలీఫ్ కార్యక్రమాలు చేపట్టడం, ఇలా కోవిడ్ ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు మరి న్యూట్రిషన్ సపోర్టు ఇవన్నీ కూడా మేము భీమాబాయి మహిళా మండలి ద్వారా గత ముప్పై సంవత్సరాల నుండి కూడా బేస్ చేసుకుని పనిచేస్తున్నాం. అవార్డు కూడా అందుకున్నాం. మహిళా మండలి
Sir sir
ఈ హెడ్ ఆఫీస్ నందు మేము నిర్వహించడం జరుగుతుంది.
sir
మన ఎస్ఐ గారు Satyanarayana Reddy గారిని కూడా ఆహ్వానించడం జరిగింది.
sir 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 sir
రత్నకుమారి గారిని, అలాగే జిల్లా సమైక్య లీడర్ ఈశ్వరీబాయి గారిని, Venkataramana గారిని కూడా మేము ఈ కార్యక్రమానికి మహిళలుగా వాళ్ళందరి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడికి పిలవడం జరిగింది.
sir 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 అలా సార్ అలా సార్ సార్ అలా సార్ సార్ ఇప్పుడు మాట్లాడతాను సార్. ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరు కావాలి అంటే మన స్వార్థం కోసం పనిచేసే ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆవిడ ఎటువంటి ఆశించకుండా మనకి నన్ను ఆహ్వానించినందుకు ఆవిడ ప్రత్యేక ధన్యవాదాలు చేసుకున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా అంటే ఆవిడ ఎంతో శ్రమ ఓర్చుకుని కష్టం అనకుండా ఈ విధంగా మిమ్మల్ని అందరూ ఎడ్యుకేట్ చేస్తూ ఎప్పటికప్పుడు సమాజంలో వస్తున్నటువంటి ఆ మార్పుల్ని మీకు చైతన్యవంతం చేస్తూ మీకు ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా నేనున్నానని ఒక ధైర్యం ఇచ్చుకుంటూ, నేను ఒక్కళ్ళు మీరు ఒక్కళ్ళే కాదు మీ అందరూ మీ వెనకాల ఎంతమంది ఉన్నామని చెప్పేసి మేము ధైర్యం ఇచ్చుకుంటూ ఆవిడ ఈ విధంగా కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీకు ఎల్లప్పుడూ కూడా ఏంటంటే మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము అందుబాటులో ఉంటాం. మీకు ఏ మీరు ఆవిడకి నందివర్ధిని గారికి తెలియజేసినా లేదా మాకు కూడా తెలియజేసినా మీకు వచ్చినటువంటి మీ ప్రతి కష్టంలో కూడా మేము సహాయకారిగా ఉంటాం. అదే సార్ నమస్కారం సార్.
ఇప్పుడు అడిగేస్తాను.
Yes, please.